కొద్దిగా అంతే ఫోటో ఊరిది పడుతుంది సార్ కొద్దిగా. అంటే అందరికి చామన్. Right, okay.
ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रस्याग्निश्च राष्ट्रं धारयत्।
అనిల్ కుమార్ గారికి చెప్తావా అని అన్నది. మొట్టమొదట మన ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈ భవన ప్రారంభోత్సవానికి రమ్మనే చెప్పినాం. కానీ ఎమ్మెల్యే గారి మీద ఉన్న గౌరవంతో ముందు ఆయనకు చెప్పినాకనే నాకు చెప్పు అని చెప్పింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన భువనగిరి శాసనసభ్యులు ఇద్దరు కూడా, మరి అనిల్ కుమార్ రెడ్డి కూడా సీనియర్ సిటిజన్ అనుకుంటున్నా, కావాలనే ఉద్దేశంతో ఇద్దరిని కూడా ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లు ఉన్నత పదవులు అలంకరించిండ్రు, ప్రజాసేవ చేస్తున్నారు. వారిని మనం పిలవగానే కలెక్టర్ గారిని పిలిచినాం, మిగతా పెద్దలందరినీ పిలిచినాం. సరే, అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేదు. అయ్యా, ఈ భవనాన్ని, ఈ సంఘాన్ని మాకు అసలు తెలియదు. ఏమున్నా రిటైర్మెంట్ ఉద్యోగులు వాళ్ళే గత పది పదిహేను సంవత్సరాల నుండి సంఘాలు నడుపుతున్నారు. వారు ఈ సంఘం, ఈ మన మోహన్ రెడ్డి గారు, ఇటు శెట్టి బాలయ్య యాదవ్ గారు, ఇద్దరు అధ్యక్షులు, ఇంకా మిగతా కార్యవర్గ సభ్యులు. నేను సలాకులో ఏదో ఇప్పిస్తే చందా ఇస్తే మీరంతా చందాలు వేసుకొని కట్టుకొని అన్నారు. ఇక మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నాం. రిటైర్మెంట్ బంగ్లా తయారైపోతుంది, దగ్గర పడ్డది. ఇక అని మా నాకు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. ముఖ్యంగా మేము ఇందులో ఉన్న సభ్యులమంతా నా క్లాస్మేట్స్ మేమంతా. ఇక మేము వాళ్ళని అనుకున్నా, వాళ్ళు నన్ను అనుకున్నా, మేమంతా కలిసిమెలిసి ఈ భవనానికి మేమందరం కాదు, దాతలకు వాళ్ళు ఇచ్చిన పైసలతో ఈ భవనం కట్టించినాం. కానీ అటువంటి వాళ్ళు లేకపోతే ఇటువంటి భవనాలు నడవయి. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా పాదాభివందనం చేసి నమస్కరిస్తున్నా, ఇక్కడ వచ్చిన వాళ్లకు రాని వాళ్ళకు. అయ్యా, ఇదంతా చేసినాం. సరే, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మాకు అవసరం లేదు. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మిగతా ఒక ఐదు వందల గజాల పార్క్ స్థలం ఉంది, దానికి పార్కుకు అభివృద్ధి చేస్తే ఒక నాలుగు లక్షలు ఈ వృద్ధులకు అక్కడ తల్లి కొడుకులు చూస్తలేరు, ఇక్కడ వీళ్ళు చూస్తలేరు, ప్రభుత్వం కూడా పెన్షన్ పెంచలేరు, కొత్త పెన్షన్లు ఇస్తలేరు. దయచేసి ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసి ఈ వృద్ధులకు పెన్షన్లు కూడా, వితంతువులకు కూడా పెన్షన్లు కూడా మంజూరు చేయాలని నేను కోరుతూ, మరొకసారి దాతలందరికీ కూడా నా హృదయపూర్వక పూర్వక పాదాభివందనాలు చేస్తూ ఇక్కడ వచ్చిన వారికి ఈరోజు సన్మానిస్తాం, రాని వాళ్ళకి తర్వాత సన్మానిస్తాం. ఇక్కడ మాకందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రతి ఎండి ఆఫీస్లో, తహసీల్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో అన్ని చోట్ల పెట్టింది. అంటే ప్రచారం చేయడానికి చట్టం గురించి.
చేసుకోవడం జరిగింది. మరి ఆ బిల్డింగ్ ఇనాగ్రేషన్ వచ్చిన నమస్కరిస్తూ మరి అట్లా గారు, ప్రణీత పింగరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు కార్యక్రమం చేసుకుంటున్నారు. ఎందుకంటే సరే నేను ఒక్కడైతే ముందు ఒక కరెక్షన్ చేయదలుచుకున్నా. ఈ వయోవృద్ధులు అనగానే నాకు ఏది ఏది పేరు జర కరెక్ట్ లేదనిపించింది. అంటే నేను ఓపెన్గా చెప్పిన, వయో వృద్ధులు అనేది మానసికంగా వృద్ధులు కాదు మీరు. మానసికంగా ఇంకా ఇప్పుడు శరీర దారుఢ్యం మానసికంగా కూడా మానసికంగా ఇప్పుడు అట్లున్న మీరు అంటే ఇది గొప్ప విషయం. అయితే ఆ విషయం మేము నరసింహారావు గారిని అడిగినా ఇది తప్పు అని చెప్పిండు ఆయన. ఎందుకంటే the moment వృద్ధులు అంటే రిటైర్, ఇంకేం చేయలేమని అర్థం. ఇంకేం చేయలేమమ్మా, ఇంత గొప్ప బిల్డింగ్ కట్టుకోరు మీరు. Trump president, a world super power president, డెబ్బై ఐదు ఏళ్ళ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన వృద్ధుడు అనుకుంటే ఇట్లనే కూర్చోవాలి, ఇక మా మేమంతా ఇట్లనే ఉండాలి. అట్లా పాత అసలు లైఫ్ యాభై అరవై ఏళ్ళకనే మొదలవుతుంది. అరవై డెబ్బై ఏళ్ళ వరకు మన ప్రధానమంత్రి ఎంత ఏజ్, చీఫ్ మినిస్టర్ ఎంతమంది చీఫ్ మినిస్టర్ ఎంత ఏజ్. సో అట్లా ఉండాల్సిన అవసరం. సమాజంలో కూడా ఎన్నో చేస్తూ ఎవరికి వాళ్ళు ఆర్థికంగా ఇంకా బిజినెస్ చేస్తున్నారు, అలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు కాబట్టి సో అదొకటి. మరి ఈరోజు ఒక గొప్ప బిల్డింగ్ మీరు కట్టుకున్నారు, మరి అది మీ యొక్క పట్టుదలకు నిదర్శనం అని చెప్తా ఉన్నాం. మీరు చేస్తారనే మీకు సామర్థ్యం ఉందంటేనే వీళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తారు, లేకపోతే ఎందుకు ఇస్తారు మిమ్మల్ని నమ్మి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి సో ఇది చేసుకుంటున్నారు, దీనికి అందరు కూడా సాయం చేసిండ్రు. సరే, ప్రతి దానికి ఒక సామాజిక బాధ్యత ఉంటుంది. మీరు ఒక సంఘం, ఇప్పుడే మీరు చెప్తా ఉన్నారు నరసింహారావు గారు, దేశంలో ఎక్కడ లేనట్టు మన తెలంగాణ అన్నింటిలో ముందు ముందంజలో ఉంది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్లో ముందున్నది, అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు, ఈరోజు సత్వీయం కార్యక్రమం వస్తుంది. ప్రభుత్వ.
ఉన్నప్పుడు రాలేకపోయినా అంటే మా వలిగొండ తప్పితే వలిగొండ హెచ్ఎండిఏ పార్టీ కాదు కాబట్టి నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీలకు ఈరోజు మనకు మూడు మండలాలు రెండు మున్సిపాలిటీలకు కలిపి యాభై ఆరు కోట్లు వచ్చినాయి. గత పదేళ్లల్లా డెబ్బై ఐదు కోట్లు వస్తే అంటే సంవత్సరానికి పది పన్నెండు కోట్లు రాలేదు, ఏడెనిమిది కోట్లే వచ్చినాయి యావరేజ్. ఈ ఒక్క సంవత్సరంలో డెబ్బై ఆరు కో యాభై ఆరు కోట్లు వచ్చినాయంటే ఇక చూడండి ఏ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యమంత్రి గారిని అడిగినాం, ఒకసారి రెండోసారి అడగగానే మనం శాంక్షన్ చేసినాం. ప్రతి కార్యక్రమం అవుతుంది. మనకు సంబంధించిన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు ఐదు వందల కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి ఇలాంటి కార్యక్రమాలైనా కూడా ప్రతి దాని మీద సంబంధించి అంటే హెచ్ఎండిఏల మా ఆ లిస్టు ప్రకారం మేము చెప్పినాం. మీ అవసరాలకు తగ్గట్టు అలాట్మెంట్ చేసి ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు నిధులు కూడా వచ్చినాయి కాబట్టి మొన్నటి వరకు జర డౌట్ ఉండి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, ఈరోజు వచ్చినాయి ఒక వారం కింద. సో అవన్నిటి మీద మనం ఈ ఈ మహా ఏమంటారు మహనీయుల వారోత్సవాలు ఉన్నాయి. పూలే కానీ అంబేద్కర్ కానీ మరి జగజీవన్ రామ్ కానీ జై.
ప్రారంభ కార్యక్రమం సందర్భంగా సీనియర్ నాకు తెలియజేస్తాను. సమస్య చేతుల్లో, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వృద్ధులం కాక తప్పదు. మూడు మాసాల్లో పరిష్కారం కావాలనే సమస్యను, ఎందుకంటే ప్రభుత్వం చట్టం తెచ్చింది ఆర్డీఓలకు, కలెక్టర్లకు అధికారం, రిటైర్స్ వాళ్ళకు కూడా ఇచ్చారు. అందుకనే ఎక్కడ అవసరం ఉండి ఎవరు ముందుకు వస్తే వాళ్ళకు తప్పనిసరిగా సాయం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా సమాజంలో తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత పిల్లల మీద ఉన్నది. కానీ ఈ రోజు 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 చాలా ఇబ్బందికర పరిస్థితులు కనబడతాయి. మద్యానికి బానిసలై పైసల కొరకు తల్లిని తండ్రిని చంపేటువంటి మరి దుర్మార్గమైనటువంటి కాలం వచ్చింది అనే దానికి బాధపడతా ఉన్నాం. కాబట్టి వీటన్నింటినీ కూడా పిల్లలను సక్రమ మార్గంలో తీసుకుపోయేటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది. అన్ని సక్రమంగా చేసినా కొంతమంది తప్పుదారి పడతారు. అందుకనే ప్రభుత్వాలు వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే దానికి తల్లిదండ్రులు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. అందుకనే వారు చెప్పిన నలభై ఐదు లక్షల మంది వయోవృద్ధులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. దాంట్లో మూడు నాలుగు లక్షల మంది పెన్షనర్లు ఉంటారు. తర్వాత మీరు అన్నట్టు పదిహేను ఇరవై లక్షల మంది సంబంధించినటువంటి పది లక్షలు ప్రైవేట్ ఆసుపత్రుల వైపు పోతున్నాం మనం. డబ్బులు ఇస్తలేదని చెప్పి వాడు కొంతమందికి ట్రీట్మెంట్ చేయట్లేదు. ఇవన్నీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచన చేస్తూ ఉన్నది. చాలా విషయాలు చెప్పినారు. సమస్య పరిష్కారం రెండు మన చేతుల్లో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వృద్ధులం కాక తప్పదు. మూడు మాసాల్లో పరిష్కారం కావాలనే సమస్యను, ఎందుకంటే ప్రభుత్వం చట్టం తెచ్చింది, ఆర్డీఓలకు కలెక్టర్లకు అధికారం. ఎవరైతే వృద్ధులను పిల్లలు కనుక చూడకపోతే వాళ్ళు ఉద్యోగస్తులైతే వాళ్ళ జీతం నుంచి కట్ చేసి డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. లేదా వ్యవసాయదారులు అయితే కూడా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి అవకాశం ఈ చట్టం కల్పించింది. కానీ దరఖాస్తు పెట్టినప్పుడు మా దగ్గరికి వస్తారు, మళ్ళీ తర్వాత వచ్చి అయ్యో పిల్లగాలు మనవలే కదా, కొడుకు మీద కేసు ఎట్లా పెట్టాలి, మనవాళ్ళ మీద ఎట్లా ఉంటారని నైంటీ పర్సెంట్ మళ్ళీ వెనక పోతారు. ఎందుకంటే వాళ్ళకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది, వాళ్ళ అకౌంట్లోనే పడతాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే ఏ ఉద్యోగం లేకుండా, ఉపాధి లేకుండా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న భూమిని అంతా పిల్లల పేరు మీద చేసి తర్వాత ఇబ్బందులు పడుతున్న వాళ్ళదే ప్రధానమైనటువంటి సమస్య. దాని కొరకు ఈ చట్టాలు తెచ్చినారు. ఈ చట్టాలను సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నదనేటువంటి విషయాన్ని మనం సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటి భవనాలు ఉన్నాయి. ఇంతకుముందే నేను తొంభై తొమ్మిదిలో మొదటిసారి పార్లమెంట్ సభ్యులు అయినప్పుడు వనస్థలిపురంలో first senior citizen building ninety nine two థౌజండ్లో నేను అప్పుడు వెళ్ళినప్పుడు అంతా చెట్ల కింద కూర్చొని పేపర్లు చదువుతున్నాను. ఫస్ట్ టైం నేను ఎంపీగా పోయే సందర్భం వాళ్ళందరూ అడిగినారు, సార్ మేము సీనియర్ సిటిజన్స్ అంతా ఈ చెట్ల కింద కూర్చుంటున్నాం కాబట్టి మాకు భవనం కావాలంటే అప్పుడు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇస్తే భవనం చేశాం. అట్లనే సీనియర్ సిటిజన్స్ కన్నా పెన్షనర్స్ ఎక్కువ భవనాలు నిర్మాణం చేసుకుంటారు. అది నల్లగొండలో మేము డబ్బులు ఇచ్చినాము, తర్వాత దేవరకొండలో ఇచ్చినాము. ఎక్కడైతే ముందుకు వస్తున్నారో అక్కడ ఎంపీ నిధులు కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నిధులు కావచ్చు, ఎమ్మెల్యేల నిధులు కావచ్చు ఇచ్చి భవనాలు భువనగిరిలో ఎన్జిఓస్ ఇచ్చారు, రిటైర్స్ వాళ్ళకు కూడా ఇచ్చారు. అందుకనే ఎక్కడ అవసరం ఉండి ఎవరు ముందుకు వస్తే వాళ్ళకు తప్పనిసరిగా సాయం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా సమాజంలో తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత పిల్లల మీద ఉన్నది. కానీ ఈ రోజు రోజు రోజుకు వస్తున్నటువంటి మార్పుల్లో మనం చూసినప్పుడు చాలా ఇబ్బంది.